ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం. ఈ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజే ప్రారంభించారు. ఈ పథకాన్ని ఎందుకు తీసుకొచ్చారంటే మన భారతదేశంలో కొన్ని ప్రాంతాలను తీసుకొని ఆ ప్రాంతాల్లో పంటలు సరిగ్గా పండకపోవడం, రైతులకు అగ్రికల్చర్ లోన్స్ దొరకకపోవడం, అదే కాకుండా పంటలు పండించుకోవడానికి వాటర్ రిసోర్సెస్ సరిగ్గా లేకపోవడం, వీటన్నిటిని ఇంప్రూవ్ చేయడానికి, రైతులకు సపోర్టింగ్గా ఉండడానికి మన భారతదేశంలో మొత్తం రైతులందరికీ అలాగే అగ్రికల్చర్ సెక్టార్ని ఇంప్రూవ్ చేయడం కోసం ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ పథకం కింద ఎక్కడైతే కొన్ని ప్రాంతాల్లో పంటలు సరిగ్గా పండవో ఆ ప్రాంతాల్లో మాత్రమే మొత్తం భారతదేశం మొత్తం కలుపుకొని ఒక 100 డిస్ట్రిక్ట్స్ని అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఆ 100 డిస్ట్రిక్ట్స్లో మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక 4 జిల్లాలను అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ 4 జిల్లాలు ఏవంటే నాగర్ కర్నూలు, నారాయణపేట్, గద్వాల్, జనగామ. ఈ 4 జిల్లాలను వీళ్ళైతే చూస్ చేసుకున్నారు. ఈ 4 జిల్లాలకు ప్రతి సంవత్సరము కేంద్ర ప్రభుత్వము 960 కోట్లు అయితే వెచ్చించబోతుంది. ఈ 4 జిల్లాల్లో తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ అప్లై చేసుకోండి. మీకు సంబంధించిన లోన్స్ కానీ లేకుంటే అగ్రికల్చర్ ఏవైతే పనిముట్లు ఉంటాయో వీటికి కూడా మీకు లోన్స్ అనేది ఇస్తారు. అందుకే మీరందరూ ఈ పథకానికి అయితే అప్లై చేసుకోండి.